హైదరాబాద్‌లో బాంబు బెదిరింపుల కలకలం. 4 ఆర్డీఎక్స్, ఐఈడీ బాంబులు పెట్టినట్లు mail. Raj Bhavan, city civil court, Gymkhana club, Secunderabad civil కోర్టులో బాంబులు పెట్టినట్లు మెయిల్స్ పంపారు దుండగులు. హైదరాబాద్లో వరుస బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. హైదరాబాద్లో పలు ప్రాంతాల్లో బాంబులు పెట్టారని బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. Raj Bhavan, city civil court, Gymkhana club, Secunderabad civil కోర్టులో బాంబులు పెట్టినట్లు మెయిల్స్ పంపారు దుండగులు. దీంతో ఆయా ప్రాంతాల్లో తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. Bomb squad, dog squad teams. City civil కోర్టులో బాంబు స్క్వాడ్ తనిఖీలు ముగియగా వచ్చింది ఫేక్ బెదిరింపు కాల్గా గుర్తించారు అధికారులు. ఇటీవల దేశంలో జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో వరుసగా బాంబు బెదిరింపులు వస్తూనే ఉన్నాయి. ఇటీవల శంషాబాద్ ఎయిర్పోర్టు కావచ్చు, బేగంపేట ఎయిర్పోర్ట్ కావచ్చు, బాంబు బెదిరింపులు కలకలం రేపాయి. తాజాగా సిటీ సివిల్ కోర్టులో దాదాపు 6 ప్లేసుల్లో బాంబులు పెట్టామంటూ సిటీ సివిల్ కోర్టు చీఫ్ జస్టిస్కి మెయిల్ వచ్చింది. పోలీసులకు వెంటనే సమాచారం ఇచ్చారు. హైదరాబాద్ నగరంలోని సిటీ సివిల్ కోర్టుకు బాంబు బెదిరింపు ఫోన్ కాల్ వచ్చింది. సిటీ సివిల్ కోర్టులో బాంబు పెట్టినట్లు గుర్తు తెలియని దుండగుడు ఫోన్ చేసి బెదిరించాడు. దీంతో అప్రమత్తమైన పోలీసులు కోర్టు కార్యకలాపాలను నిలిపివేశారు. కోర్టు సిబ్బందిని బయటకు పంపించేశారు. బాంబు స్క్వాడ్, డాగ్ స్క్వాడ్తో పోలీసులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. చీఫ్ మెజిస్ట్రేట్ కార్యాలయాన్ని మూసివేశారు. న్యాయవాదులు, సిబ్బంది తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఆ వెంటనే పోలీసులు రంగంలోకి దిగారు. డాగ్, బాంబ్ స్క్వాడ్ టీమ్స్తో పోలీసులు సంఘటనా స్థలాన్ని